పశ్చాత్తాప హృదయం ఎవరిలో ఉంటుందో, తగ్గింపు కలిగిన హృదయం ఎవరిలో ఉంటుందో, దీనత్వము కలిగిన హృదయం ఎవరిలో ఉంటుందో, అలాంటి వారికి ఆయన సమీపముగా ఉండే దేవుడు అంటండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. గుర్తుపెట్టుకోండి, ఎంత కేకలేసి నువ్వు ఆరాధన చేసావు అనేది కాదు ఇక్కడ ప్రాముఖ్యం. ఎంత నువ్వు మంచి స్వరంతో పాటలు పాడావని కాదు, ఎంత బల్లగుద్ది ప్రసంగాలు చేసావనేది కాదు ప్రాముఖ్యం. దేవుడు కోరుకునేది నీలో విరిగి నలిగిన హృదయం. అది నీలోకి రావాలి ఈ 40 దినాల్లో. చప్పట్లు కొట్టి ఒకసారి ప్రభువుని మహిమ. Praise the Lord, praise the Lord, praise the Lord. చేతులెత్తి ఆమేనని చెప్పండి. యేసయ్య అలాంటి హృదయం నాకు ఇవ్వమని అడగండి. యేసయ్య అలాంటి హృదయం నాకు ఇవ్వండి. మీరు కోరుకునే విరిగి నలిగిన హృదయం నాకు కావాలి యేసయ్య. యేసయ్య మీరు వాగ్దానం చేశారు.